హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK Talks ఛానల్కి స్వాగతం. పోయిన 24 గంటల తర్వాత ఆత్మ తిరిగి తన ఇంటికి ఎందుకు వస్తుందో ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనకు భగవద్గీతలో ఏమని చెప్పారంటే, జాతస్య హి ధ్రువో మృత్యుం ధ్రువ జన్మ మృత్యుస్య చ. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, పుట్టిన వానికి మరణం తప్పదు, మరణించిన వానికి పుట్టుక తప్పదు. ఇదే భగవద్గీత మనకు చెప్పిన సత్యం. మరణం కేవలం శరీరానికి మాత్రమే, ఆత్మకు కాదు. భూమి మీద జన్మించిన ప్రతి ప్రాణి మరణించకుండా ఉండదు. అనగా ఈ భూమి మీద ఏ జీవి శాశ్వతంగా జీవించి ఉండదని అర్థం. అందుకే ఏదో ఒక రోజు మరణించవలసిందే. కానీ మరణించిన తర్వాత ఆత్మ విషయంలో ఏం జరుగుతుందో ఎవరికైనా తెలుసా? మరణించిన తర్వాత ఆత్మకు ఏమి జరుగుతుందో, మరియు మరణించిన 24 గంటల తర్వాత మరల తన ఇంటికి ఆత్మ ఎందుకు వస్తుందో, మరియు ఎన్ని రోజుల వరకు తన ఇంట్లో ఉంటుందో ఈ విషయాలన్నీ మీకు తెలుసా? ఈ విషయాలన్నీ గురించి గరుడ పురాణంలో వివరంగా చెప్పబడింది. ఈరోజు ఈ వీడియోలో ఈ విషయం గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. గరుడ పురాణంలో చెప్పిన విధంగా ఒక వ్యక్తి చనిపోయినప్పుడు అతని ఆత్మను తీసుకోవడానికి యమదూతలు వస్తారంట. అక్కడ అతని యొక్క పాపపుణ్యాల గురించి పరీక్షించబడుతుంది. 24 గంటల్లోపు యమదూతలు మరల తనని తన ఇంటికి తీసుకొచ్చి వదిలిపెడతారు. ఆ చనిపోయిన వారి ఆత్మను యమదూతలు తీసుకుని వచ్చి తన కుటుంబ సభ్యులు, బంధువుల మధ్యలో వదిలిపెట్టి వెళ్తారు. ఆ ఆత్మ వారి మధ్యన తిరుగుతూ ఉంటుంది. తర్వాత ఆ ఆత్మ తన కుటుంబ సభ్యులను, బంధువులను పిలుస్తూ ఉంటుంది. కానీ అక్కడున్న కుటుంబ సభ్యులకు కానీ బంధువులకు కానీ ఆత్మ యొక్క మాటలు ఎవరికి వినపడవు. ఆ చనిపోయిన ఆత్మ అది చూసి చింతిస్తుంది. మరియు ఆత్మ పెద్ద పెద్ద శబ్దాలతో వారిని పిలుస్తూ ఉంటుంది. అప్పుడు కూడా తన మాటలు అక్కడ ఎవరికి వినిపించవు. చనిపోయిన వారి ఆత్మ తన శరీరంలోకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఆ ఆత్మ యమదూతల యొక్క బంధంలో ఉంటుంది కనుక తన శరీరంలో ప్రవేశించడానికి వీలు కాదు. ఈ విషయాలే కాకుండా గరుడ పురాణంలో అనేక విషయాలు చెప్పబడ్డాయి. ఎవరైనా మరణించిన తర్వాత తన కుటుంబ సభ్యులు ఏడుస్తుండటం చూసి ఆ చనిపోయిన ఆత్మ బాధపడుతూ ఉంటుందంట మరియు దుఃఖిస్తూ ఉంటుంది. కానీ అక్కడ ఏమి చేయడానికి వీలుండదు. తన జీవితంలో తాను చేసిన క్రియలను జ్ఞాపకం చేసుకుని దుఃఖిస్తూ ఉంటుంది. యమదూతలు చనిపోయిన వారి ఆత్మను వారి కుటుంబ సభ్యుల మధ్యలో వదిలిపెట్టి వెళ్ళినప్పుడు ఆత్మ తిరిగి వెళ్ళడానికి యమలోక మార్గం గుర్తుపట్టదు మరియు అంత శక్తి కూడా ఉండదు. గరుడ పురాణం ద్వారా చెప్పబడిన విషయంను బట్టి ఆ చనిపోయిన ఆత్మకు 13 రోజుల వరకు పిండదానం చేస్తూ ఉంటారు. అప్పుడు మరణించిన ఆత్మ యొక్క అంగముల పునర్నిర్మాణం జరుగుతుంది. మరియు 11వ 12వ రోజున పిండదానం చేయబడినప్పుడు దాంతో శరీరం మాంసంతో యాతన శరీరం పునర్నిర్మాణం జరుగుతుంది. మరియు 13వ రోజు పురోహితుడికి దానం చేసి ఆ ఆత్మ యొక్క పిండదానం చేసినప్పుడు దానితోనే యమలోకానికి మార్గం గుర్తించబడుతుంది. చనిపోయిన ఆత్మకు 13 రోజులు పిండదానం చేయడం ద్వారానే ఆ ఆత్మకు మృతలోకం నుండి యమలోకానికి వెళ్ళడానికి మార్గం ఏర్పడుతుంది అని అంటారు. అందుకే గరుడ పురాణంలో చెప్పబడింది ఏమనగా, ఎప్పుడైతే ఒక మనిషి మరణం జరుగుతుందో ఆ మరణించిన వారి ఆత్మ వారి యొక్క కుటుంబ సభ్యుల మధ్యలోనే తిరుగుతూ ఉంటుంది. మరణించిన వారి యొక్క ఆత్మ యమలోకంలోకి వెళ్ళడానికి ఒక సంవత్సరం అనగా 12 నెలలు పడుతుంది. ఇక్కడ మనం గ్రహించవలసిన విషయం ఏంటంటే, 13 రోజులు మనం అర్పించిన పిండదానము చనిపోయిన ఆత్మ యొక్క ఆహారముగా తీసుకొనబడుతుంది. కానీ ఎవరికైనా పిండదానం చేసినట్లయితే వారి యొక్క పరిస్థితి ఏంటి అనే ప్రశ్న ఇప్పుడు మీ మనసులో కలుగుతూ ఉంటుంది. ఈ విషయాన్ని కూడా గరుడ పురాణంలో వివరంగా తెలుపబడింది. అది ఏంటంటే, ఎవరికైతే పిండదానం చేయబడదో వారిని బలవంతంగా యమదూతలు గుంజుకుంటూ యమలోకం తీసుకెళ్తారు. అందువలన చనిపోయిన వారి ఆత్మ చాలా కష్టంగా అనుభవించవలసి వస్తుంది. అందుకే హిందూ ధర్మంలో 13 రోజుల వరకు పిండదానం చేయాల్సిన అవసరం తప్పనిసరి ఉన్నది. ఇవన్నీ కాకుండా గరుడ పురాణంలో చెప్పబడిన విషయాలు ఏమనగా, 13వ రోజు మరణించిన ఆ ఆత్మ యొక్క కుటుంబ సభ్యులు పురోహితులకు ఇచ్చే దానం కష్టము అనుకుని బాధతో ఇచ్చినట్లయితే ఆ మరణించిన ఆత్మకు శాంతి అనేది దొరకదు. ఈ విషయంలో మరణించిన ఆత్మకు ఎంతో కష్టం అనిపిస్తుంది. తన మనసులో ఈ విషయం గురించి ఆలోచన కలిగి ఉంటుంది. అలాగే వ్యాకులం చెందుతుంది మరియు ఒంటరిగా ఉన్న అనుభూతి కలుగుతుంది. దీంతో పాటు మరొక విషయం కూడా గరుడ పురాణంలో చెప్పబడింది. అదేంటంటే, ఏ మనిషి తన జీవితకాలంలో పుణ్యకార్యాలు, దాన ధర్మాలు చేస్తాడో ఆ మనిషి యొక్క ఆత్మను చనిపోయిన 13 రోజుల తర్వాత యమదూతలు యమలోకంలోకి తీసుకుని వెళ్తారు. అలాంటి వారికి మృత్యులోకం నుండి యమలోకంకు వెళ్ళే మార్గంలో ఎలాంటి కష్టం అనుభవించాల్సిన అవసరం ఉండదంట. అలాగే ఏ మనిషి తన జీవితకాలంలో పాప పనులు చేస్తూ మరణించినట్లయితే అతని ఆత్మను చాలా కష్టపెడుతూ దుఃఖపెడుతూ యమదూతలు యమలోకంలోకి తీసుకెళ్తారు. దాంతో వారి ఆత్మ భయంతో వణికిపోతుంది. ఆ ఆత్మ వారిని క్షమించమని అడుగుతూ ఉంటుంది. కానీ వారు క్షమించరు. మరణించిన ఆత్మ యమలోకంలోకి చేరినప్పుడు యమధర్మరాజు ఆ యొక్క ఆత్మను మృత్యులోకంలో చేసిన పాపకార్యములను బట్టి శిక్షను అనుభవించడానికి నరకలోకంలోకి పంపిస్తారు. నరకంలో ఆ శిక్ష అనుభవించిన తర్వాత ఆత్మను తిరిగి మృత్యులోకమునకు పంపిస్తారు. అయితే చనిపోయిన ఆత్మ తిరిగి 24 గంటల్లో మరలా మీ ఇంటికి ఎందుకు వస్తుందో అర్థమైందని అనుకుంటున్నాను. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. Thank you for watching.